హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaaschannel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మార్చి నెలలో బంగారం ఎప్పుడు కొంటే మంచిది, gold purchase lucky day in March ఎప్పుడు అనేది చూస్తున్నాము. మనకి పుష్యమి నక్షత్రం అనేది ఇక్కడ 9thనే స్టార్ట్ అవుతుంది. రెండు యోగాలతో కలిసి వస్తుంది పుష్యమి నక్షత్రం. మనకి స్టార్టింగ్ వచ్చి మనకి ఆదివారం స్టార్ట్ అవుతుంది కాబట్టి రవిపుష్య యోగంతో స్టార్ట్ అవుతుంది. అలాగే సర్వార్థ సిద్ధి యోగంతో కూడా రెండు యోగాలతో కలిసి వస్తుంది. మనకి 9th start అవుతుంది, 10th కంప్లీట్గా ఈ డే మొత్తం ఉంటుంది. సోమవారము 10వ తారీఖు కంప్లీట్ డే అంతా కూడా పుష్యమి నక్షత్రం ఉంటుంది మనకి. సో మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి మంత్ కూడా గోల్డ్ ఎప్పుడు కొనాలి, అలాగే గోల్డ్ బ్యాంక్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పుడు డబ్బులు పే చేయాలి అనేది కూడా వీడియోస్, స్పెషల్ వీడియోస్ అనేది రాబోతూ వస్తూ ఉంటాయి. సో అవేవి మిస్ కాకూడదు అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం మెయిన్ మ్యాటర్కి వచ్చినట్లయితే gold purchase lucky day in March. Pushyami నక్షత్రం మనకి 10వ తారీఖు వస్తుంది. అది కూడా సోమవారం రోజున వస్తుంది. ఇంకా మనకి టైమింగ్ విషయానికి వచ్చినట్లయితే మార్చ్ 9th start అవుతుందని చెప్పాను కదా. సో ఆదివారమే నైట్ 11:55కి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆదివారంతోనే కలిసి ఉంది కాబట్టి స్టార్టింగ్ వచ్చి మనకి రవిపుష్య యోగంలో స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మనకి 10th night అంటే మనకి 12 దాటిందంటే డేట్ అనేది మారిపోతుంది కాబట్టి 10th night 11th date వచ్చేస్తుంది. 12:51 AMకి మనకి పుష్యమి నక్షత్రం గడియలు సమాప్తమవుతుంది. ఇంకా ఆశ్లేష నక్షత్రం అప్పటి నుంచి మనకి ఎప్పుడైతే పుష్యమి నక్షత్రం ఎండింగ్ అవుతుందో అప్పుడు ఆశ్లేష నక్షత్రం స్టార్టింగ్ అనేది అవుతుంది. ఇంకా మనం బంగారం కొనే వాళ్ళందరూ కూడా ఏ గడియల్లో కొనాలి అనుకునే వాళ్ళు మధ్యాహ్న సమయం కొనేవాళ్ళు ఒక ముహూర్తంలో కొనుక్కోవచ్చు. లేదా ఈవినింగ్ చాలామంది జాబులు చేసేవాళ్ళు లాంటి వాళ్ళందరూ కూడా ఈవినింగ్ టైంలోనే ఎక్కువగా షాపింగ్ అనేది చేస్తూ ఉంటారు. మనకి ఇక్కడ రెండు టైమింగ్లు కూడా మంచి ముహూర్తం వచ్చింది. అమృతకాలం కూడా ఈవినింగ్ టైంలో వచ్చింది కాబట్టి ఈవినింగ్లో కూడా కొనుక్కోవచ్చు. ఓకేనా? ఇంకా గోల్డ్ ఎప్పుడు మధ్యాహ్నం కొంటే మంచిది అని చెప్తూ ఉంటాం కదా. సో కొంతమందికి వీలు అవ్వచ్చు, కొంతమందికి వీలు కాకపోవచ్చు. అభిజిత్ ముహూర్తం 12:13 నుంచి 1 గంట వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. సో ఈ గడియల్లో కూడా మనం బంగారం కొనుక్కోవచ్చు. ఇంకా దానికి మించి అమృతకాలం 6:12 నుంచి 7:52, అంటే మినిమం 8 o'clock లోపల, 6 గంటల నుంచి 8 o'clock లోపల ఎప్పుడైనా కూడా అమృతకాలం గడియలే వస్తుంది కాబట్టి అప్పుడు కొనుక్కోవచ్చు. ఇంకా బ్రహ్మ ముహూర్తం అర్లీ మార్నింగ్ టైమింగ్ ఇది 5:07 to 5:50 AM వరకు బ్రహ్మ ముహూర్తం ఉంటుంది. సర్వార్థ సిద్ధి యోగం అండ్ రవిపుష్య యోగం రెండు యోగాలతో కలిసి వస్తుంది మనకి మార్చ్ 10న సోమవారం 10వ తారీఖు. గోల్డ్ గుడ్ టైం, మనకి బంగారం కొనడానికి మంచి ముహూర్తం. మధ్యాహ్నం 12:13 నుంచి 1 గంట లోపలైనా కొనొచ్చు. లేదంటే 6 గంటల, ఇది సాయంత్రం 6:12 నుంచి 7:52 మధ్య సమయంలో కూడా మనం బంగారాన్ని కొనుక్కోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. హలో అందరికీ నమస్తే. సున్నిపిండి అయితే రెండు రకాలుగా తయారు చేస్తున్నామని ఎక్కువ క్వాంటిటీతో అని చెప్పాను కదా, అవైతే ఫ్రెష్గా రెడీ అయిపోయింది. సో కావాల్సిన వాళ్ళందరూ కూడా వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఎంత అద్భుతంగా కుదిరిందంటే రెండు రకాలుగా సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళందరూ కూడా బేబీ బాత్ పౌడర్ని తీసుకోండి. ఇక గోట్ మిల్క్తో ఆయిల్ తయారు చేస్తున్నాను కదా, ఫేస్ బ్యూటీ ఆయిల్, చాలా వండర్ఫుల్ రిజల్ట్ అనేది వస్తుంది. అది సున్నిపిండికి ఆ ఆయిల్కి ఎంత అద్భుతంగా కుదిరిందంటే కలర్ ఇంప్రూవ్మెంట్ కావాలన్నా, పింపుల్స్ పోవాలన్నా, పిగ్మెంటేషన్ పోవాలన్నా, సో అలాంటి కోరిక ఉన్న వాళ్ళందరూ కూడా ధైర్యంగా చక్కగా ఆర్డర్ పెట్టుకొని యూస్ చేసి చూడండి. తర్వాత రిజల్ట్ మీరే చెప్తారు. కావాల్సిన వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.